గుట్ట యాదాద్రి గుట్ట అని దాతరపల్లి.
యాదాద్రి గుట్ట ఇది దాతరపల్లి గ్రామం. ఇది పురాతన దేవాలయం, వెలిసిన స్వయంభూ అయిన.
వెలిసింది ఆయన
అయితే రెండు రెండు వేల రెండులో మా నాన్నగారు ఇక్కడికి పొలం ఉండింది మాకు పది ఎకరాలు. ఇక్కడ వస్తూ పోతుంటే ఆ దేవుడు కల్లోకి వచ్చి మరి ఈ గుడి గురించి
కరెక్ట్.
ఊరు పెద్ద
చేయమంటే ఆయన ఏదో అనాథాశ్రమం కట్టిద్దాం అనుకుంటారు తల్లిదండ్రుల పేరు మీద. ఎప్పుడైతే ఆయన దేవుడు కల్లోకి వచ్చి చెప్పిన తర్వాత ఈ గుడి చేయాలని ఆయన సంకల్పం ఉంది. ఆయన ఆయన రైల్వేలో చేసేవారు, రిటైర్మెంట్ అయ్యారు.
చిన్న చిన్న గుడికి పెద్ద
పెద్ద గుడిని చిన్న చేశాడు అనమాట.
చిన్న చిన్న గుడిని పెద్ద
చిన్న గుడిని పెద్ద చేశారు. ఇప్పుడు ఇంకా మేము డెవలప్ చేసుకుంటాం.
ఇప్పుడు ఇంకా
ఆయన చనిపోయారు పోయిన రెండు వేల రెండు ఇరవైలో చనిపోయారు. దాని తర్వాత మేము మేము చేసుకుంటూ వస్తున్నాం కదా.
చెప్పండి విగ్రహాలు
దీనికి అంటే దాతలు
మీరే
దాతల వారు మేమే దాతలు, అంత మేమే అంత.
మొత్తం మీరే ఎక్స్పెండిచర్. ఓకే, అంటే ఇక్కడ ఓన్లీ ఇదేనా ఇంకా పెద్దగా చేయాలి?
ఇంకా ఇప్పుడు మహాబలిపురం నుంచి ఒక పద్దెనిమిది విగ్రహాల దాకా వస్తున్నాయి.
పద్దెనిమిది
ఇద్దరు అమ్మవార్లు, పంచముఖ ఆంజనేయ స్వామి, శివాలయము,
చెప్పండి విగ్రహం.
ఇద్దరు అమ్మవాళ్ళు చెప్పండి.
భూదేవి,
పద్మాదేవి, గోదాదేవి, జయ విజయ, పంచముఖ ఆంజనేయ స్వామి, శంకరుడు, నందేశ్వరుడు, కాలభైరవుడు, అలానే గరుస్వంతుడు, బలిపీఠాలు, సోమసూత్రాలు ఇవన్నీ వస్తున్నాయి.
సోమసూత్రాలు,
ఇవన్నీ అయిన తర్వాత ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఇంకా చేయాలని ఉంది మాకు. కాకపోతే ఏంటంటే మేము ఒక్కరు అయిపోయాం కాబట్టి దానికి స్టెప్ బై స్టెప్గా చేస్తున్నాం అన్నమాట. ఒక్కరిది ఏమి లేదు, అదే చెప్తున్నా, ఎవరిది లేదు.
జాతర చెప్పు రేపు రెండు వేలు.
కాదు మా అన్నదమ్ములది కూడా కొద్దిగా చిన్న చిన్నది ఉంది. మొత్తం మటుకు ఇప్పుడు ఇదంతా మొత్తకి మీరు నేమ్ ప్లేట్లో కూడా మాది వస్తుందో లేదో వస్తుందో కూడా నేమ్ ప్లేట్ బట్టి కూడా వస్తుంది. అదంతా మాదే, మేమే పెడుతున్నాం ఇప్పుడు వరకు వచ్చి. జాతర కూడా ఫిబ్రవరిలో పెడదాం అనుకున్నాం. సోమవారం తిథిని బట్టి ఏ డేట్ వస్తే ఆ డేట్కి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం గ్యారెంటీగా ప్రతి సంవత్సరం మూడు మూడు రోజులు చేశాను.
గ్రామస్తులందరూ
ఈ సంవత్సరం ఐదు రోజులు చేయాలనుంది. అంగరంగ వైభవంగా చేయాలి. దాతరపల్లి దేవస్థానం అంతా
గ్రామస్తులందరూ అందరూ
గ్రామస్తులు
అందరంతా బ్రహ్మాండంగా చేయాలని ఉంది, బ్రహ్మోత్సవాలు చేయాలని
గ్రామస్తులు అందరితోనే చెప్పాను.
ఇంత.
సర్పంచ్ గారు.
మేము ప్రతి శివరాత్రి ముందు ఎప్పుడైనా శివమాలలు వేస్తాం స్వామి.
అన్నదానం చెప్పు.
దాతారుపల్లి గ్రామం నుంచి ఇంచుమించు ఒక ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మంది శివమాలలు వేస్తూ ఉంటాము.
ఆనాటి నుంచి ఆ దీపారాధనకు ఎట్లయితే మొదటి నుంచి ఇచ్చుకుంటూ వస్తానో ఆ రోజు గండదీపం గురించి కూడా ఆ బత్తిని కృష్ణ గారినే ఆ దీపారాధన చేయిస్తాము. ఆ కొబ్బరికాయల ఖర్చు, ఆ నూనె ఖర్చు, ఆరతి కర్పూర ఊదిబత్తీలు మొత్తం ఆయన సేవల్ని జరిగిపోతూ ఉంటాయి. శివరాత్రి మాలలు తీసిన తర్వాత గ్రామంలో భిక్షాటన చేస్తాం స్వాములందరం. భిక్షాటన చేసి తెల్లారి రోజునే అన్నదానం పెడతాము. ఊరు ఊరంతా తిరిగి వస్తారు.
ఇక్కడే
చాలా సంతోషంగా వైభవం జరుగుతుంది. రాను రాను ఇక్కడ స్వాములకు ఒక షెడ్డు కావాలని ఇప్పుడు ఇదే సర్పంచ్ ముందు నా చైర్మన్ ముందు కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక బోర్ వేసిరు స్వాములు కూడా పోయినసారి నీళ్ళ ఇబ్బంది లేకుండా, కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు వచ్చింది.
బోర్ చెప్తాం.
మాకు సంవత్సరానికి ఒక మాత్యం కనబడుకుంటూ వస్తుంది. దాన్ని అందరూ కూడా గ్రహించి ఆ స్వామివారిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచురింపజేయాలని మిమ్మల్ని ప్రెస్ వారిని కూడా కోరుతా ఉన్నాము. పూజారి గారిని నేను మీరందరికీ కోరుతూ మనవి చేసుకుంటున్నాను స్వామి.